నమస్తే, welcome to idtv. నేను మీ సౌమ్య.
idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం తీపి కబుర్లు అందించింది. కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. గ్రామ సభల్లో దరఖాస్తు చేయని వాళ్ళంతా మీ సేవా కేంద్రంలో దరఖాస్తు చేసుకోవాలని పౌర సరఫరాల శాఖ ప్రకటన జారీ చేసింది. కొత్త రేషన్ కార్డులతో పాటు ప్రస్తుతం రేషన్ కార్డులు కలిగి కుటుంబ సభ్యుల పేర్లు, చిరునామాల్లో మార్పులు, చేర్పులను వెసులుబాటు కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. పౌర సరఫరాల శాఖ ఆదేశాలతో ఈ నెల ఏడవ తేదీ అర్ధరాత్రి నుంచి మీ సేవ వెబ్సైట్లో రేషన్ కార్డుల దరఖాస్తుల స్వీకరణ ఆప్షన్ అందుబాటులోనికి వచ్చింది. అయితే ఎనిమిదవ తేదీ ఉదయం వెబ్సైట్లో నుంచి కనుమరుగైంది. దీంతో దరఖాస్తుదారుల్లో ఆందోళన నెలకొంది. ఈ నేపథ్యంలో తాజాగా మరోమారు సమావేశమైన పౌర సరఫరాల శాఖ అధికారులు రేషన్ కార్డుల జారీపై మరింత లోతుగా చర్చించారు. ప్రజావాణి కార్యక్రమంలో ఇప్పటికే రేషన్ కార్డులకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరించడం, కేబినెట్ నిర్ణయం కూడా ముందే జరగడంతో కార్డుల జారీకి సాంకేతికంగా ఎలాంటి సమస్య రాదన్న ఉద్దేశంతో దరఖాస్తులు స్వీకరించాలని మరోమారు ఆదేశించారు. దీంతో నిన్న సాయంత్రం నుంచి మీ సేవా కేంద్రంలో దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమైంది. ఇప్పటికే ప్రజాపాలన, కులగణన, ప్రజావాణిలో దరఖాస్తు చేసుకున్న వారు మళ్లీ దరఖాస్తు చేసుకోవాల్సిన పని లేదని, వాటి పరిశీలన ఇప్పటికే మొదలైందని అధికారులు తెలిపారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.